అందరూ పేరెంట్స్ reels చేస్తున్నారు. వాళ్ళ పిల్లలు reels చేయాలి, బాగా కనిపించాలి. ఏ నువ్వు వెళ్ళు వెళ్ళు, అక్కడ డాన్స్ లేదు, ఇక్కడ డాన్స్ లేదు. దీని మీద నీ ఒపీనియన్ ఏంటి పింకీ?
సో, సోషల్ మీడియా అనేది ఆఫ్‌కోర్స్ ఖచ్చితంగా ఈ రోజుల్లో అందరికీ చాలా ఇంపార్టెంట్. కానీ పిల్లలకి అంత అవసరం లేదు అనేది అంటుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో ఈ మధ్యలో చాలా వరకు బూత్ ఎక్కువైపోయింది. స్క్రోల్ ఎవరైనా ఏదైనా ఒక రీల్ పంపిస్తే స్క్రోల్ చేస్తే అది ఎక్కడ బూత్ అవుతదా అని నలుగురిలో కూడా ఓపెన్ చేయలేము. అది పిల్లలకి నేర్పించాల్సిన అవసరం లేదు. ఆఫ్‌కోర్స్ ఖచ్చితంగా వాళ్ళు ఇంకో 5, 6 ఏళ్ళు పోతే నౌ ఎ డేస్ కిడ్స్‌కి అన్నీ తెలుసు. అన్నీ తెలుస్తున్నాయి. ఆఫ్‌కోర్స్ తెలియాలి కూడా. కానీ మరీ ఇలాంటి బూతులు తెలియాలి అనైతే నేను అనుకోను. సో, అందుకని పిల్లలకు కొంచెం ఫోన్స్ అవాయిడ్ చేస్తే బెటర్. వాళ్ళకి కావాలంటే ఏదైనా గేమ్స్ ఆడించొచ్చు. లేదంటే బయటికి తీసుకొనెళ్ళండి మీకు టైం కుదరకపోతే. లేదంటే ఇంకెవరైనా మనిషిని పెట్టి పంపించండి. కానీ ఫోన్‌లనేది దూరం పెడితే బెటర్. అదేదో కొంచెం ఆవులతోని మా ఊర్లో అయితే నేను నా పిల్లలకి ఎప్పటికి నేను ఫోన్ ఇవ్వను. Because మా ఇంట్లో 8 మంది పిల్లలున్నారు. సో, వాళ్ళందరికీ నేను మా ఊర్లో పొలాలకి, లేదంటే ఆవులతో ఆడిస్తా ఉంటాను. లేదంటే బయట ఊర్లో స్ట్రీట్ డాగ్స్ అయినా పర్లేదు. అట్‌లీస్ట్ వాటితో టైమ్ స్పెండ్ చేయండి. ఇదే మీకు తర్వాత మెమరీస్‌గా ఉంటాయి. ఫోన్‌లో పెట్టుకుంటే ఇవేమి ఉండవు అని. And that too so much of radiation పిల్లలకి. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకి కూడా తలనొప్పులొస్తున్నాయి. దేనికి? Because of phone వల్లే కదా! కొంచెం దూరం పెట్టండి. వాళ్ళ studies వరకు okay.
I think that's a good మంచి థాట్ అది. పిల్లలకి కొంచెం ఫోను దూరంగా పెట్టాలి.
హ్మ్.
ఎందుకంటే చాలా నువ్వు చెప్పినట్టు చిన్న పిల్లల నుంచి అందరికీ భోజనం ఆ!
ఉయ్యాల్లో వేసే పిల్లలకు కూడా పాటలు పెడుతూ ఫోన్‌లిస్తున్నారు.
హ్మ్.
అవసరం లేదంతా. మీరు మాటలు చెప్పండి, ఆడించండి. మనకేమైనా ఫోన్‌లిస్తే మనం తిన్నామా? మనం ఫోన్‌లిస్తేనే స్కూల్‌కెళ్ళామా? లేదు కదా! అదే అలవాటు చేయండి. ఎందుకంటే ఈ జనరేషన్ దాటిపోతే నెక్స్ట్ జనరేషన్ ఖచ్చితంగా మనం అవే ఇస్తాం. ఫోన్‌లని, అదని, ఇదని. సో, ఉన్న కొద్ది రోజులు కూడా లేదంటే పెద్దవాళ్ళ దగ్గర, గ్రాండ్ పేరెంట్స్ దగ్గర ఉంచటం గాని, వాళ్ళకి చిన్న చిన్న మెళకువలన్నీ తెలియాలి. మనుషుల్లో ఎలా ఉండాలి అనేది. ఒకప్పుడు ఎవరైనా ఇంటికొస్తే చుట్టాలు మన ఇంటికొస్తే చిన్నపిల్లలెళ్లి అమ్మ కొంగు చాటున నిలబడి అందరూ మాట్లాడేవారు. హాయ్ అత్త, హాయ్ పిన్ని, లేదంటే హాయ్ అంకుల్ అది ఇది అని.
హ్మ్.
ఈ రోజుల్లో అది లేదు. ఫోను పక్కన పెట్టుకొని హాయ్ అంకుల్, హాయ్ ఆంటీ అని బయటికి వెళ్ళిపోతున్నారు. అది మర్యాద కూడా కాదు. అదొక్కసారి చూసుకుంటే బెటర్.
పేరెంట్స్ చూసుకుంటే బెటర్.
పేరెంట్స్ చూసుకుంటే బెటర్.